మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా ఉన్నత విద్యలో డిజిటల్ స్కిల్స్ పెంపొందించేందుకు వీలుగా ఉన్నత విద్యా సలహా మండలిలో పారిశ్రామికవేత్తలకు చోటు కల్పిస్తామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ఏపీ ప్రభుత్వం, సిఐఐ ఏపీ శాఖ ఉమ్మడి కన్సల్టేటివ్ కమిటీ తొలి సమావేశంలో మంత్రి లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం ఏపీలో ఉన్నత విద్యలో కేవలం ఇరవై శాతం మాత్రమే డిజిటల్ కంటెంట్ ఉందని, ఇది అభివృద్ధి చెందిన దేశాల్లో డెబ్బై శాతంగా ఉందన్నారు. ఈ లోటును భర్తీ చేసేందుకు ఉన్నత విద్యా కరికులంలో పెద్ద ఎత్తున మార్పులు చేయాల్సి ఉందని చెప్పారు.